మత్స్య సహకార సంఘం నర్సింగ్ భట్ల ఆధీనంలో ఉన్న గంగాదేవి చెరువును సొసైటీ సభ్యుడైన అంబటి అంజయ్య రెండెకరాలు మేర కబ్జా చేసుకుని ప్రైవేట్ చేపల చెరువును ఏర్పాటు చేసుకుని సొసైటీ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసుకుంటూ అడిగిన వారిపై దురుసుగా ప్రవర్తిస్తూ మత్స్య సహకార సంఘానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఎలక్షన్ బాడీ లేకపోవడం, అదును చూసుకుని చెరువులు కబ్జా చేయడం జరిగింది. మత్స్య సహకార సంఘం నర్సింగ్ భట్ల ఆధీనంలో ఉన్న గంగాదేవి చెరువును సొసైటీ సభ్యుడైన అంబటి అంజయ్య రెండు ఎకరాల మేర కబ్జా చేసుకుని ప్రైవేట్ చేపల చెరువును ఏర్పాటు చేసుకుని సొసైటీ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసుకుంటూ అడిగిన వారిపై దురుసుగా ప్రవర్తిస్తూ మత్స్య సహకార సంఘానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఎలక్టెడ్ బాడీ లేకపోవడం, అదును చూసుకుని చెరువులు కబ్జా చేయడం జరిగింది. అధికారులు అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకుని చెరువును ఆక్రమించుకున్న వారి నుండి విముక్తి కలిగిస్తారని, అదేవిధంగా మూడు వందల పదిహేను ఎకరాల నాలుగు గుంటలు గల గంగాదేవి చెరువును కొత్త చెరువు రెండు వందల ఇరవై ఐదు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల సొసైటీ పరిధిలో ఉన్న చెరువులను ఆక్రమించుకున్న వారు తక్షణమే చెరువు భూమిని వదిలి వెళ్లాలని, లేకపోతే చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోవడానికి మత్స్య సహకార సొసైటీ ముందుంటుందని మాజీ అధ్యక్షుడు గుండు వెంకటేశం, మాజీ సెక్రటరీ గుండు శ్రీను సభ్యులందరూ పత్రికా ప్రకటన ద్వారా తెలియపరిచారు.